వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనము ఇంతకుముందు భాగంలోని 39 మరియు 40వ శ్లోకములు ఒక్కసారి చదువుకుందాం. ఏషా తే విహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. మనం ఇప్పుడు 41వ శ్లోకం నేర్చుకుందాం. నేను నిదానంగా చెప్తాను, మీరు నాతో పలకండి. వ్యవసాయాత్మిక బుద్ధి ఏకేహ కురు నందన బహుశాఖా హ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం. వ్యవసాయాత్మికా బుద్ధి ఏకేహ కురు నందన బహుశాఖా హ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం. మనం 41 శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. వ్యవసాయాత్మికా బుద్ధి ఏకేహ కురు నందన బహుశాఖా హ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం. వ్యవసాయాత్మికా బుద్ధి ఏకేహ కురు నందన బహుశాఖా హ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం. వ్యవసాయాత్మికా బుద్ధి ఏకేహ కురు నందన బహుశాఖా హ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం. మనము 41వ శ్లోకానికి తాత్పర్యాన్ని తెలుసుకుందాం. కురునందన, ఇక్కడ నిశ్చయంతో కూడిన బుద్ధి ఏకాగ్రంగా ఒకే విధంగా ఉంటుంది. దృఢ నిశ్చయం లేని వారికి బుద్ధులు అనేక శాఖలుగా చీలి అసంఖ్యాకంగా ఉంటాయి అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. మనం ఇప్పుడు 42వ శ్లోకం నేర్చుకుందాం. యామిమాం పుష్పితాం వాచం ప్రవదం త్యవిపశ్చితః వేదావాదరతాః పార్థ నాణ్యదస్తీతి వాదినః. యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్యవిపశ్చితః వేదవాదరతాః పార్థ నాణ్యదస్తీతి వాదినః. మనం ఇప్పుడు 42వ శ్లోకం మొత్తం కలిపి చదువుకుందాం. యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్యవిపశ్చితః వేదవాదరతాః పార్థ నాణ్యదస్తీతి వాదినః. యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్యవిపశ్చితః వేదవాదరతాః పార్థ నాణ్యదస్తీతి వాదినః. యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్యవిపశ్చితః వేదవాదరతాః పార్థ నాణ్యదస్తీతి వాదినః. మనము ఈ శ్లోకానికి తాత్పర్యాన్ని తర్వాయి భాగంలో తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.